హలో అండి, నమస్తే. నా మాట వినిపిస్తుందండి మీ అందరికీ కూడా? నేను లైవ్ చేయటం ఫస్ట్ టైం నేర్చుకుంటున్నానండి ఇప్పుడు. అందరికీ లైవ్లో కనిపించాలని, మీతో మాట్లాడాలని. ఆ తర్వాత నేను బట్టలు అంటే చీరలు అమ్ముతూ ఉంటానన్నమాట ఇంట్లో. ఆ చీరల్ని లైవ్లో పెట్టాలని చూస్తున్నాను. దానికోసమని లైవ్ స్ట్రీమ్ ఎలా చేయాలనేది దీనిలో నేర్చుకుంటున్నాను అన్నమాట. మీరందరూ కూడా ప్లీజ్ నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఏ టైంలో లైవ్ చేస్తే బాగుంటుంది అనేది మీరు కొంచెం నాకు హెల్ప్ చేస్తే ఆ టైంలో నేను ఇలా ఈవినింగ్ టైం కానీ, మధ్యాహ్నం టైంలో కానీ, 3 గంటల తర్వాత కానీ ఏ టైంలో చేయమంటారో మీరు ప్లీజ్ కామెంట్ చేయండి. చేస్తే నేను దాన్ని బట్టి నేను కొంచెం కొంచెంగా బట్టలు చూపిస్తూ ఉంటాను. ఈ మధ్య ఏమి చెయ్యాలనుకుంటున్నాను, ముందడుగు వేయలేకపోతున్నాను. అలా చెయ్యాలనుకుని చేయలేకపోవటమే మన అపజయానికి మూల కారణం అండి. చాలా చాలా చేయాలనుకుంటున్నాను, చేయలేకపోతున్నాను అన్నమాట. ఇలా అందరూ చూసి వెనక్కి వెళ్ళిపోతున్నారు. 9 మంది మెంబర్స్ చూశారు, మళ్ళీ ముగ్గురులోకి వచ్చారు, ఇప్పుడు మళ్ళీ 5లోకి వెళ్ళింది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను రేపటి నుంచి లైవ్ చేయాలనుకుంటున్నాను. ఏ టైంలో అనేది మీరు కామెంట్ పెడితే ఆ కామెంట్ని బట్టి నేను చేస్తానండి. ప్లీజ్ అండి, ఓకేనా? నేను తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నిన్న ఒక వీడియో చేశాను, కానీ ఆ వీడియో నేను ఇంకా పోస్ట్ చేయలేదండి. కొంచెం మీ అందరి సపోర్టు ఉంటే కనుక నేను చేయగలుగుతాను అన్నమాట. నా మాట వినిపిస్తుందో లేదో మైక్ పెట్టుకొని మాట్లాడతాను రేపు. కొంచెం హెల్ప్ చేస్తే నేను కూడా మీ కోఆపరేషన్ని, మీ ఏం చెప్పాలో తెలియట్లేదు. ఒక మ్యాటర్ తయారు చేసుకొని ఆ మ్యాటర్ మాట్లాడతాను రేపటి నుంచి మీతో. మీరందరూ కూడా నాతో మాట్లాడచ్చు. మీరు మాట్లాడాలనుకున్నది కామెంట్ రూపంలో పెట్టండి. మీ సలహాలు సూచనలు తప్పకుండా పాటిస్తాను. ఈ చిన్న వీడియో చేస్తున్నాను కదా, మీరందరూ కూడా నాకు కోఆపరేట్ చేయండి ప్లీజ్. రేపటి నుంచి బట్టలు కొంచెం కొంచెం తీసుకొచ్చాను, అంటే మానేద్దాం అనుకున్నాను, కానీ నాకేమీ వెసులుబాటు కావట్లేదు, తోచట్లేదు అనమాట. అయినా చెయ్యాలనుకుంటున్నాను. మీరందరూ కోఆపరేట్ చేస్తే తప్పకుండా జరుగుతుందండి. విజయం అనేది సాధించగలననే నమ్మకం, పట్టుదల అన్నీ ఉన్నాయి. ఎప్పుడైతే వెనకడుగు వేస్తామో అదే మనకి అపజయం అండి. ఇంకా అంతకు మించిన అపజయం ఏమీ ఉండదు. మనం వెనకడుగు వేయటమే అపజయం. ఇంకా మనమైతే ఏం చేయాలనుకున్నామో అది ధైర్యంగా చేయగలగటమే విజయం. ఆ తర్వాత ఫలితం అనేది భగవంతుడిస్తాడు. ఆ ఫలితాన్ని మనం తప్పకుండా తీసుకోగలగాలి. అది మంచిదైనా చెడుదైనా కూడా భగవంతుడిచ్చే ఫలితాన్ని మాత్రమే మనం తీసుకోగలుగుతాం అన్నమాట. ప్లీజ్ అండి, కోఆపరేట్ చేస్తారు కదండి. ఎంతమంది మీరు లైవ్లో చూడగలరు, చేయగలరు అనేది నేను చూసుకుని రేపటి నుంచి చిన్న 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 చిన్నగా మొదలు పెడతానండి. ఈ టైంలో అయితే సరిపోతుందా, మీరందరూ కూడా లైవ్లో చేరగలరా అనేసి ఆలోచిస్తున్నాను. ప్లీజ్ అండి, హెల్ప్ చేయండి. ఉంటానండి, నమస్తే, thank you అండి. ఎలా వచ్చారు?